ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 432వ నామం మహాకోశ. మా కోశము అంటే ఒక తొడుగు లాంటిది, గొప్ప కోశము అని అర్థం. ఇది పరమాత్మ ఎక్కడున్నాడు? మన హృదయంలో ఉన్నాడు అన్నారు. అక్కడ ఎన్ని కోశాలు ఉన్నాయి అంటే అన్నమయ కోశం అని మొదలు 5 కోశాల చేత విరాజిల్లుతున్నాడు స్వామి. అందుకని ఆయన మహాకోశ అన్నారు శంకరాచార్యుల వారు. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం అని పంచకోశాలు ఉన్నాయి. అన్నమయ పైన ఉంటుంది, దాని లోపల ప్రాణమయ కోశం ఉంటుంది, దాని లోపల మనోమయ కోశం ఉంటుంది, దాని లోపల విజ్ఞానమయ కోశం, దాని లోపల ఆనందమయ కోశం ఉంటాయి. ఇవి పంచకోశాలు అంటారు. వీటి లోపల పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకని వీటి చేత నిండినటువంటి భగవంతుణ్ణే మహాకోశ అన్నారు. ఈ కోశములన్నిటినీ తెగ్గోస్తే కానీ మనకి లోపల ఉన్నటువంటి ఆ జ్యోతి, పరంజ్యోతి, పరమాత్మ యొక్క స్వరూపం మనకి అవగతం కాదు. ఈ అన్నమయ కోశము అంటే అన్నము చేతే పుట్టి అన్నము చేతే పెరిగి అన్నము లేక నశించిపోతుంది. మరి ఈ స్థూల శరీరము అన్నమయ కోశానికి ఆధారంగా ఉంటుంది. ఈ ప్రాణమయ కోశం అంటే దీనికి ఆకలి, దప్పిక ఉంటాయి. వీటితో ప్రాణమయ కోశం ఆవరించి ఉంటుంది. దాని లోపల మనోమయ కోశం, ఇక్కడ మనస్సు ఇంద్రియాలు తో కూడి ఉంటుంది. అది మనస్సు ఏం చేస్తుంది అనేది మన అందరికీ తెలుసు. దాని ఇష్టం వచ్చినట్లు ఇంద్రియాలని నడిపిస్తుంది. అది సవ్యమైన మార్గంలో నడవలేడు జీవుడు. అది సవ్యమైన మార్గంలో నడవాలి అంటే ఇంకా లోపల లోపలికి వెళ్ళాలి. ఇది విజ్ఞానమయ కోశం, బుద్ధితో ఇంద్రియాలు కలిసి ఉంటాయి. అంటే బుద్ధి కలిగి ఉన్నవాడు బుద్ధిమంతుడు అంటారు. బుద్ధిని కలవని వాడిని బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు అంటారు. ఇక్కడ ఎప్పుడైనా బుద్ధిని ఉపయోగిస్తే వాడు మంచి మార్గంలో ప్రయాణం చేస్తాడు. బాహ్యంగా అవనివ్వండి, అంతరంగా అవనివ్వండి, లౌకికంగా అవనివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, బుద్ధిని ఉపయోగించినప్పుడు వాడు ఊర్ధ్వ ముఖంగా ప్రయాణం చేస్తాడు. తర్వాత చివరికి ఆనందమయ కోశం. ఈ ఆనందమయ కోశము అనుకుంటున్నాము, అది ఆనందమయ కానీ ఇది కూడా శాశ్వత ఆనందం కాదు. ఈ చివరి లోపల ఈ దీనిని కూడా దాటిన తర్వాత స్వచ్ఛంగా సచ్చిదానంద స్వరూపంగా ప్రకాశంగా వెలిగే ఆ పరంజ్యోతి అనండి, పరమాత్మనండి, ఆయన ఆ లోపల ఉండి ప్రకాశిస్తూ విరాజిల్లుతూ ఉంటాడు. అటువంటి స్వామిని మహాకోశ అన్నారు. అంటే ఈ కోశాలన్నిటినీ చేత మరి లోపల విరాజిల్లుతున్నాడు కదా ఈ లోపల, అందుకని ఆయన్ని మహాకోశ అన్నారని శంకర్ల వారు చెప్పారు. ఎంతమందికి ఎన్ని విధాలుగా ఇచ్చినప్పటికీ కూడా ఆయన దగ్గర నిధులు తరిగేవా? తరిగే నిధులు ఆయన దగ్గర ఉన్నవి. ఆయన దగ్గర ఉన్నవన్నీ తరగనివి. ఎన్ని కావాలంటే అన్నీ, ఎవరికి ఎంత కావాలంటే అంత ఇవ్వగలడు. కానీ వాళ్ళ అర్హతను బట్టి ఇస్తూ ఉంటాడు. ఆయన దగ్గర ఎప్పటికీ తరగని నిధులు ఉన్నాయి. శంఖ పద్మాది నిధులు అంటారు. మరి మేరు పర్వతం ధనాగారంగా, మేరు పర్వతం అంటే చిన్నది కాదు, ఆ మేరు పర్వతమే ధనాగారంగా కలిగిన వాడని మహాకోశుడని అన్నారని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. అంటే మనకు తెలిసిన ఉదాహరణలతో మనకి తెలియజెప్తున్నారు. మేరు పర్వతము ధనాగారంగా ఉంది అంటే అంతకంటే మనకి ఉదాహరణ మనకి తెలియదు గనక, ఆ మేరు పర్వతం చాలా పెద్దగా ఉంటుంది గనక, అదే ధనాగారంగా కలిగిన వాడు గనక ఆయన్ని మహాకోశుడు అన్నారని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. తర్వాత మహాకా ప్లస్ ఉశహ అంటే లక్ష్మీదేవి చేత ప్రేమింపబడేవాడు. ఆయన లక్ష్మీదేవి చేత ప్రేమింపబడేవాడు. తర్వాత మహత్ ప్లస్ క ప్లస్ ఉ ప్లస్ సెహ అంటే ఘనుడైన బ్రహ్మకు ఎక్కువ సుఖాన్ని ప్రసాదించేవాడు. అంటే లక్ష్మీదేవి చేత ప్రేమింపబడేవాడు అని ఒకటి.
ఘనుడైన బ్రహ్మకి ఎక్కువ సుఖాన్ని ప్రసాదించేవాడు అని ఒక అర్థము. మహా ప్లస్ కోశ అంటే మిక్కిలి ధనం కలిగిన వాడు అని, గొప్ప వాడని. మహా అంటే గొప్ప, కోశ అంటే ధనాగారం. అక్కడ గొప్ప మిక్కిలి ధనం కలిగిన వాడని సత్యసంధుల వారు ఇన్ని అర్థాలతో ఆ నామాన్ని వ్యాఖ్యానించారు. మరి పంచకోశాలతో లోపల విరాజిల్లే స్వామి కనుక మహాకోశ అన్నారని. మరి ఎన్ని విధాలుగా ఎంతమందికి ఎన్ని ఇచ్చినా తరగని నిధులు ఉన్న స్వామి గనక మహాకోశ అన్నారని. లక్ష్మీదేవి చేత ప్రేమింపబడేవాడు, ఘనుడైన అంటే ఆ ఘనుడైన బ్రహ్మను ఆయనే సృష్టించాడు. మరి తన బిడ్డకు ఆనందాన్ని తానే కదా ఇచ్చేది. అందుకని ఆ ఘనుడైన బ్రహ్మకి ఎక్కువ సుఖాన్ని ప్రసాదించేవాడు కనుక మహాకోశ అన్నారని. మిక్కిలి ధనం కలిగిన వాడు, తరగని ధనం కలిగిన వాడు గనక మహాకోశ అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. తపోధనులు స్వామిని ఓం మహాకోశాయ నమః అని కొలుస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా మహాకోశ అంటే ఇంకొంచెం తెలుసుకుందాం. ఈ సృష్టిలో ఉన్నటువంటి సకల సంపదలకు ఆశ్రయం ఎవరు అంటే ఆ స్వామి. ఈ సృష్టిలో ఉన్న సంపదలన్నీ ఆయనే కదా సృష్టించింది. వాటన్నిటికీ ఆధారమైన లేకపోతే సంపదలకి ఆధారము ఆయనే కదా, ఆశ్రయము ఆయనే. ఆయనే అన్నిటికీ ఆశ్రయం కనుక ఆయనే ఆధారము, ఆయనే ఆశ్రయం. మరి ఇన్ని సంపదలు సృష్టిలో పుట్టి మళ్ళీ ఈ సృష్టిలోనే నశించిపోతున్నాయి. ఆయనే పుట్టిస్తున్నాడు, ఆయనే పెంచుతున్నాడు, అందరికీ పంచుతున్నాడు, మళ్ళీ నశింపజేస్తున్నాడు. మరి ఈ సంపదలన్నిటికీ సృష్టి అనేటువంటి మహాసంపదకు భగవంతుడే నిజమైన కారణమై ఉన్నాడు. ఈ పరమాత్మే కారణమై ఉన్నాడు, ఆశ్రయమై ఉన్నాడు, ఆధారమై ఉన్నాడు గనక ఈ సృష్టిలో ఉన్న ప్రతి సంపదకు ఆయనే ఆశ్రయం కనుక మహాకోశ అన్నారని. అన్నిటినీ మించిన మహాకోశం ఏది అంటే ఆ నారాయణుడే, ఆ నారాయణ స్వరూపమే కనుక మహాకోశ అయినటువంటి స్వామిని మనం స్మరిస్తూ, స్వామి, ఈ సృష్టిలో ఉన్న సంపదలన్నీ నీవే, నీవే ఆధారం. కనుక ఈ సంపదలకు ఆధారమైన నువ్వే మాకు కావాలి. నీ దగ్గరకు చేరాలి అంటే నీ దగ్గరకు చేరే జ్ఞానాన్ని మరి పంచకోశాలను దాటి లోపల ఉన్న నిన్ను తెలుసుకునేటువంటి ఆత్మజ్ఞానాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి దరు చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.